Hi friends, welcome to our channel. ఇప్పుడంటే మహిళలు ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నారు, ఏం కావాలంటే అది చేస్తున్నారు, వారిపై ఎలాంటి ఆంక్షలు లేవు. అయితే ఒకప్పుడు మాత్రం అలా కాదు. స్త్రీలపై అనేక ఆంక్షలు విధించేవారు. అవి చాలా కఠినంగా కూడా ఉండేవి. ఏం చెయ్యాలన్నా అందుకు తండ్రి, సోదరుడు లేదా భర్త అనుమతి ఉండాల్సిందే. ఈ క్రమంలోనే అప్పట్లో మహిళలపై పెట్టిన ఆంక్షల గురించి తెలుసుకోబోయే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు శృంగారంలో పాల్గొనడానికి వీల్లేదు. కేవలం రాత్రిపూట మాత్రమే ఆ పని చేయాలి. భర్త అరచినా తిట్టినా భార్యలు అతన్ని ఏమీ అనకూడదు. మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఎదురు చెప్పకూడదు. భర్త ముందుకు భార్యలు అందంగా అలంకరించుకొని రావాలి. భర్త లేకపోతే ఇక వారు ఎట్టి పరిస్థితుల్లోనూ అందంగా అలంకరించుకోకూడదు. భర్త ఎంత తక్కువ సంపాదన తెచ్చినా దాంతో భార్య ఇల్లు గడపాలి, అంతే తప్ప వాదించకూడదు. వేశ్యతో ఎవరైనా ఒక స్త్రీ మాట్లాడితే అంతే, ఆమెను ఇక ఎవ్వరూ తమ ఇంట్లోకి రానివ్వరు. అంత కఠినమైన నియమం అప్పట్లో ఉండేది. పండుగలు, శుభకార్యాలు జరిగినప్పుడు మహిళలు ఖచ్చితంగా ఉపవాసం చేయాలి. భర్త, కుటుంబ సభ్యులు, పిల్లల క్షేమం కోసం వారు ప్రార్థించాలి. స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు భర్తను చూడకూడదు. అతను చూసే విధంగా ఎదురుపడకూడదు. విడిగా పడుకోవడం, తినడం చెయ్యాలి. బిచ్చగాడు, పనివాడు, ఆవు, అతిథులకు పెట్టకుండా స్త్రీ అస్సలు భోజనం చేయకూడదు. భర్త గురించి ఎటువంటి రహస్యం తెలిసినా భార్య దాన్ని ఇతరులతో చెప్పకూడదు. అలా చేస్తే పెద్ద నేరం చేసినట్టే లెక్క. స్త్రీలు తమ భర్తలు నిద్రించాకే పడుకోవాలి. ఉదయం భర్త లేవకముందే నిద్రలేవాలి. భర్త అనుమతి లేకుండా గడపలో నిలబడడం, గడప దాటి బయటికి వెళ్లడం చేయరాదు. భర్త కేవలం ఒక్కసారి పిలిస్తే చాలు, వెంటనే పలకాలి. అతని ఆదేశానుసారం నడుచుకుని పనులు చేసి పెట్టాలి. అతను అడిగిందే చెయ్యాలి. భర్త సంతోషమే భార్యకు ముఖ్యం అన్నట్లుగా బ్రతకాలి. భర్తను భార్య ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచాలి. అతనికి కోపం తెప్పించకూడదు. అతను చెప్పినట్లు నడుచుకుని సత్ప్రవర్తన కలిగిన ఇల్లాలుగా మెలగాలి. ఇవి ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అమలవుతున్నవే. రాతి యుగం నుండి కంప్యూటర్ యుగంలోకి వచ్చిన మనలో మార్పు రావాలి. స్త్రీ పురుషులిద్దరూ సమానమే అనే భావన మనలో కలగాలి. సంసార బాధ్యతలో ఇరువురూ కీలకమే. ఇది కేవలం స్త్రీల పట్ల ఇటువంటి నిబంధనలు ఉన్నాయని చెప్పడం కోసం మాత్రమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.